ఆధ్యాత్మిక చింతనతోనే మానసిక ప్రశాంతత లభిస్తుంది: పోతిన ప్రసాద్ గురుస్వామి. ఆధ్యాత్మిక చింతనతోనే మానసిక ప్రశాంతత లభిస్తుందని శ్రీ ధర్మశాస్త్రం పీఠం గురుస్వామి పోతిన ప్రసాద్ గురుస్వామి అభిప్రాయం వ్యక్తం చేశారు. అయ్యప్ప మండల దీక్షలు భక్తి శ్రద్ధలతో చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసి తమను ముందుకు నడిపించి అంబలం పూజ నిర్వహించిన గురుస్వామికి దుస్సాలువలతో సత్కరించారు. వేమాకోటి రమాకాంత్ శర్మ ఆశీర్వచనాలు అందించగా శ్రీ ధర్మశాస్త్రం పీఠం స్వాములు గురుస్వామిని ఘనంగా సత్కరించారు. అనంతరం గురుస్వామి స్వాములందరకు హరిహర సుతుడు అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని ఆశీర్వాదాలు అందజేశారు. ఈ సందర్భంగా పోతిన ప్రసాద్ గురుస్వామి మాట్లాడుతూ ఆధ్యాత్మిక చింతనతోనే మానసిక ప్రశాంతత లభిస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. కార్తీక మాసంలో దీక్షలు చేయడం వలన మానసిక, శారీరక ఆరోగ్యంతో పాటు ఎన్నో అనుకూల ఫలితాలను ఇస్తుందని తెలిపారు.
భైరవం వడుగత్రయం పదియుగం ధూతీక్రమం మండలం వీరాగ్ర్యస్తు
మీరు
సదా సమసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురు సర్వకారణభూతా శక్తి
వాసాగం శివమగావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రియమావహ సోమసాన్వసుభిः సహ స్వాహా. శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. మహదాశీర్వచన ముహూర్తః శుభముహూర్తో అస్తు.
అందరి మీద అక్షతలు వేయండి.
ఆమె
ముందు మీరు పల్లానం ఇచ్చేయండి అమ్మా. పల్లానం ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరూ
గురుస్వామి వేస్తారు.
యాపలని యాపలా పుష్ప యాస్తు.